తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్థానికులకే ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ చేస్తున్న నిరాహార దీక్ష శిబిరం కొనసాగుతోంది. తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని సంపూర్ణ మద్దతు తెలియజేశారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్థానికులకే స్థానికంగా ఉన్న ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ చేస్తున్న నిరాహార దీక్ష శిబిరం కొనసాగుతోంది. తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని సంపూర్ణ మద్దతు తెలియజేశారు. స్థానికులకు న్యాయం జరగకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అధికారులు మమ్మల్ని పట్టించుకుంటలేదని చూసి చూడనట్టు పోతున్నారు. మనం పట్టించుకునే దాకా మేము ఇక్కడ నిరసన కార్యక్రమం ఇంకా ఇంకా చేస్తామని, ఇంకా మేము మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.
స్టార్ట్ చేద్దాం.
నా పేరు మరియమ్మండి. ఇప్పటికి ముప్పై నాలుగు రోజులు అవుతుందండి నిరసన నిరసన కార్యక్రమం పెట్టి. ఏ అధికారి కూడా పట్టించుకోలేదండి మమ్మల్ని. ఇప్పుడే ఏ అధికారులన్నా వచ్చి ఏమన్నా చెప్తారని అలా ఎదురు చూస్తున్నామండి. ఎవ్వరు కూడా రావట్లేదండి. మరి అయితే చొల్లంగి భూములు చొల్లంగి వాళ్ళకి ఇచ్చే వరకు మాత్రం ఈ నిరసన ఆగేది లేదండి. మేమైతే ఊరుకునేది కూడా లేదండి.
బయట వాళ్ళకి ఇస్తే ఊరుకోం.
మేము ఊరుకోలేదండి. ఎప్పటికైనా అధికారులు వచ్చి మాకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నామండి. మరి.
అండి ఈ చొల్లంగి భూములు చొల్లంగి వారికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఇక్కడ ముప్పై నాలుగు రోజుల నుంచి నిరసన కార్యక్రమం ఎవరు కూడా అధికారులు వచ్చి పట్టించుకోవట్లేదండి. మరి అధికారులు వచ్చి మరి ఇప్పటికైనా పట్టించుకుని మరి మీ మీకే ఇస్తామమ్మా అని చెప్తే మరి మాకు చాలా సంతోషపడతామండి. మరి మా కోసం అందరూ కూడా చాలా ఇదిగా మరి ఇక్కడ ఇంటికాడ అన్ని పనులు మానుకుని వచ్చి కూర్చుంటున్నారు. అయినప్పటికీ పట్టించుకోవట్లేదండి. మరి ఇంత ఇప్పుడైనా సరే ఎదరికొచ్చి మరి మాకు సంధిస్తారని మేము ఆశగా ఎదురు చూస్తున్నామండి.
స్టార్ట్.
నా పేరు సునీత అండి. మా చొల్లంగి అండి. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మా భూములు మాకు ఇచ్చే వరకు మేము పోరాడతామండి. ముప్పై నాలుగు రోజుల నుంచి నిరసన చేస్తున్నామండి. ఎవరు రాలేదండి. ఎవరు వచ్చి కూడా ఇలా చూడలేదు. ఊరు ప్రెసిడెంట్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు రాలేదండి. అయ్యే వరకు మేము పోరాడతామండి. ఎవ- అధికారులు రావాలని కోరుకుంటున్నామండి.